గాజువాక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు హాజరయ్యారు. కార్యాలయం ఆవరణం ముగ్గులతో, గొబ్బెమ్మలతో అలంకరించారు. చిన్నారులు కూచిపూడి నాట్యాలతో అలరించారు. ఈ సందర్భంగా పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ తెలుగు ప్రజలందరూ సాంప్రదాయబద్ధంగా చేసుకునే పండుగ సంక్రాంతి అని అన్నారు. గత ప్రభుత్వ పాలనలో రాష్ట్ర ప్రజలు ఏ పండుగ కూడా సుఖంగా చేసుకోలేదని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఆంధ్ర రాష్ట్రంలో ప్రతిరోజు పండుగ వాతావరణం ఏర్పడిందని అన్నారు. ఈ సంక్రాంతి ప్రతి ఒక్క కుటుంబంలో సుఖశాంతులు నింపాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్, జనసేన నాయకులు కోన తాతారావు, కార్పొరేటర్లు బొండా జగన్, పల్లా శ్రీను, గంధం శ్రీను, రాజన్ రామారావు, కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
కూడా
Please do subscribe.
ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.
Subscribe.
అందరూ కూడా.
For more updates, for interesting updates, please do subscribe.
Telugu Desam party కార్యాలయంలో కూటమి నాయకులందరి సమక్షంలో సంక్రాంతి సంబరాలు చేసుకోవడం జరిగిందండి. సంక్రాంతి అంటేనే ఇది రైతుల పండుగ. రైతు పండించినటువంటి మొదటి పంటని పంటని తీసుకొచ్చి మన పెద్దలకి పెట్టి ఇది అందరూ ఆనందంగా గడుపుకునేటువంటి సమయం. మరి ఈ అందరికీ కూడా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ కూడా, అటు రైతులకు, మిత్రులకి, శ్రేయాభిలాషులకి, ప్రజలకి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇక్కడ నాయకుల మధ్యన కావచ్చు, కుటుంబ సభ్యుల మధ్యన కావచ్చు, ఇంట్లో కావచ్చు, చాలా కొన్ని కొన్ని డిఫరెన్స్లు ఉంటాయి. అవి ఏమున్నప్పటికీ కూడా ఈ సంక్రాంతి వేళ మాత్రం అందరూ కలిసికట్టుగా ఉండాలి అన్నది మా కోరిక. అందుకే రేపు ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా బంధుమిత్రులందరినీ కూడా పిలుచుకొని హ్యాపీగా సంక్రాంతి చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మరొక మారు ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ ఈ పండుగ సంతోషంగా చేసుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.